Patancheru police station పరిధిలోని ఏపీఆర్ హోమ్స్లో నివాసముండే నాగార్జునకు నదియా కామి అనే గుర్తు తెలియని మహిళ వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్ చేసి స్టాక్ మార్కెట్ యాప్లో ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలు వస్తాయని చెప్పింది. ఇది నమ్మి నాగార్జున కొంత డబ్బు పెట్టినట్లయితే తెలుస్తుంది. అయితే ఆ యాప్ ద్వారా ఇన్వెస్ట్ చేశాడు. తర్వాత సదరు వ్యక్తుల నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో తను మోసపోయానని గ్రహించి పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. వెంటనే స్పందించిన సైబర్ క్రైమ్ పటాన్చెరు పోలీసులు నిందితులకు సంబంధించి వివిధ అకౌంట్ల నుండి 24 లక్షలు రికవరీ చేశామని పటాన్చెరు సిఐ ప్రవీణ్ రెడ్డి తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా సైబర్ మోసం జరిగితే వెంటనే 1930 నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని సిఐ ప్రవీణ్ రెడ్డి తెలిపారు.
తేదీ 22/7/2024 రోజు మాకు రాత్రి అందాజ 11 గంటల సమయంలో నాగరాజు అనే ఒక వ్యక్తి మాకు అప్రోచ్ కావడం జరిగింది. తను సైబర్ నేరానికి గురైన అని ఫిర్యాదు చేయడంతో 1930కి కాల్ చేసి తన ఫిర్యాదుని ఆన్లైన్లో నమోదు చేయించడం ద్వారా మేము కొంత ఆయనకు రిలీఫ్ ఇవ్వగలిగాం. ముఖ్యంగా ఆయన వాట్సాప్లో వచ్చిన ఒక మెసేజ్ ద్వారా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్కి ఇంట్రెస్టెడ్ ఉండి ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకొని యాప్లో ఇన్వెస్ట్మెంట్ దాదాపుగా 99,78,256 రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ద్వారా మోసానికి గురై అయినాడని చెప్పి రియలైజ్ అయ్యి మమ్మల్ని అప్రోచ్ కావడం జరిగింది. 1930కి కాల్ చేయడం ద్వారా దాదాపుగా 24 లక్షల రూపాయల వివిధ ఫ్రాడ్స్టార్ అకౌంట్లలో మనం ఫ్రీజ్ చేయించడం జరిగింది. ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ బాధితులకు మేము చెప్పేది ఏమనగా, మా సూచన, వాళ్ళు సైబర్ క్రైమ్ నేరానికి గురైనా అని వాళ్ళకి తెలియగానే ఇమీడియట్గా 1930 కాల్ చేసి account details, fraudster details, links ఏమన్నా ఉంటే వాటన్నిటి సమాచారాన్ని సైబర్ పోర్టల్లో అప్లోడ్ చేయడం ద్వారా మీకు ఇమీడియట్గా ఆ సైబర్ పోర్టల్ ఆటోమేటెడ్ సిస్టమ్ ద్వారా ఉన్న ఆ ఫ్రాడ్స్టార్ అకౌంట్లను ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఆ అకౌంట్లలో ఉన్న డబ్బులు కూడా ఫ్రీజ్ అయ్యి వాటిని రిలీజ్ చేయించడం జరుగుతుంది. కాబట్టి 1930 సర్వీస్ని యూజ్ చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుచున్నాం.